జగన్మోహన్ రెడ్డి మీద హత్యకు కుట్ర చేసింది నిజమేనా? ఇప్పుడు ఇదే ఒక సంచలనం తాజాగా. ఒకప్పుడు ఆయన మీద జరిగిన కోడికత్తి దాడి ఏదైతే ఉందో దానికి సంబంధించి అప్పట్లో ఆ దాడికి ప్రయత్నించిన శ్రీను అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి ఆ కేసుకు సంబంధించి అప్పట్లో కీలక ప్రచారం చేశారు. ఒక రకంగా ఒక దుష్ప్రచారం చేశారు. ఎన్నికలకు ముందు సింపతి కోసం తన మీద తానే దాడి చేయించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అనేది. అయితే ఇప్పుడు తాజాగా దీనికి సంబంధించి ఎన్ఐఏ ఒక రిపోర్ట్ అయితే ఇచ్చింది, తేల్చి చెప్పింది. దీనికి సంబంధించి అక్యూజ్డ్ ఈ జనిపల్లి శ్రీనివాసరావు ఎవరైతే ఉన్నారో అలియాస్ చంటి A1, ఈయన ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం చూసుకుంటే Chanti was present the lounge అంటే adjacent Fusion Foods restaurant of Visakhapatnam International Airport and as per his premeditated plan he attempted to stab Shri YS Jaganmohan Reddy on his neck with the sharp knife with intention to kill him and in turn injured the top most part of the left arm. Thus he committed an offence under section 307 IPC. ఇది చెప్తున్నది. అంటే వీళ్ళు చెప్పింది ఏంటి ఇక్కడ ప్రధానంగా ఒక కుట్రపూరితంగానే ఒక బలమైన కత్తితో హత్య చేయడానికి ప్రయత్నించాడు, కానీ జగన్మోహన్ రెడ్డి త్రుటిలో తప్పించుకున్నారు, అందుకని ఆయన భుజం మీద గాయం అయ్యింది అనేది. కాకపోతే అప్పట్లో చేసిన ప్రచారం ఏంటి, ఆయన ఎన్నికలలో సింపతి కోసం ఆయనకు ఆయనే జయించుకున్నాడు అని వక్రీకరించే ప్రయత్నం చేశారు, విమర్శించారు. ఈ కేసులో నిందితుడు జానుపల్లి శ్రీనివాసరావు అప్పటి ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి హత్య చేసేందుకు దాడికి పాల్పడ్డారు అనేది ఎన్ఐఏ కేంద్ర దర్యాప్తు సంస్థ నిర్ధారించింది. 2019 జనవరి న్యాయస్థానంలో దాఖలు చేసిన ఛార్జ్ షీట్లో ఈ విషయాన్ని స్పష్టంగా పేర్కొంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి హత్య చేయాలనే ఉద్దేశంతో పదునైన కత్తితో ఆయన దాడి చేశాడు అనేది. ఇప్పుడు ఇదెందుకు ప్రస్తావించుకొచ్చింది అంటే సాక్షి పేపరు. అలాగే ఇప్పుడు మరోది దస్తగిరి విషయంలో కూడా, అంటే వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి దస్తగిరి వాంగ్మూలం కూడా ఇప్పుడు ఆయన వాంగ్మూలాన్ని కూడా ఇలాగే విషం కక్కుతూ ప్రచారం చేస్తున్నారు అని చెప్పే ప్రయత్నం ఇప్పుడు తాజాగా మళ్ళీ చేయబోతున్నారు. ఏది ఏమైనా అంటే ఈ రెండు విషయాల్లో అప్పుడు దస్తగిరి ఇచ్చిన వాంగ్మూలం విషయంలో హత్య చేస్తే 5 కోట్లు ఇస్తానని చెప్పి ఆఫర్ చేసి అడ్వాన్స్గా కోటి రూపాయలు ఇచ్చాడు అని చెప్పి దస్తగిరి చెప్పారు. కానీ అవన్నీ వాస్తవాలని చెప్పి అవాస్తవాలని చెప్పి సిబిఐ దర్యాప్తులో వెల్లడైంది. బెంగళూరు భూ సెటిల్మెంట్ అన్నది లేనే లేదని సిబిఐ కూడా నిర్ధారించింది. వైఎస్ వివేక హత్య 2 రోజుల ముందు కూడా దస్తగిరి డబ్బులకు తీవ్ర ఇబ్బంది పడినట్లు కూడా వెల్లడైంది. కనీసం 2000 అప్పు ఇప్పించమని అతను తన స్నేహితుడు సునీల్ యాదవ్ పంపిన వాట్సాప్ సందేశాలు కూడా బయటపడ్డాయి. కనీసం 500 అయినా ఇవ్వాలని ప్రాధేయపడ్డాడు. దస్తగిరి కోటి అడ్వాన్స్ తీసుకుని ఉంటే 500 కోసం సునీల్ యాదవ్ అంతగా ఎందుకు ప్రాధేయపడ్డాడు అనేది కూడా ఇక్కడ కీలక అంశం. ఈ రెండు అంశాలను ఉటంకిస్తున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మీద జరుగుతున్న విష ప్రచారాలకు నిదర్శనం అని చెప్తున్నారు.